సో డాక్టర్, అంటే before we proceed for the question, అసలు ఫస్ట్ ఈ pain management అంటే ఏంటి ఆ, అన్నది బేసిక్ డౌట్. అంటే ఇది ఫిజియోథెరపీ కిందకే వస్తుందా లేదా మెడిసిన్ లో ఇంకా వేరే ఏదన్నా బ్రాంచ్ ఇది?
Yeah, that's a good and valid question అండి. ఎందుకంటే pain ఫిజిషియన్స్కి చాలా మంది డైలీ అడిగే క్వశ్చన్స్, అంటే మీరు ఫిజియోథెరపిస్టా లేకపోతే ఇంకేమైనా ఆయుర్వేదిక్ ఏదో అడుగుతూ ఉంటారు.
Yeah.
But this is an allopathic branch. After M D anaesthesia specialization అయ్యాక it's a super speciality branch. So pain management అంటే ఓన్లీ ఎంబీబీఎస్ అండ్ ఎండి చేసిన వాళ్ళకే pain management ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఫిజియోథెరపీ అంటే వాళ్ళకి physical therapy ద్వారా, ఎక్సర్సైజ్ are rehabilitation ద్వారా కలిగజేసే pain relief ని దాన్ని ఫిజియోథెరపీ అంటాం. పెయిన్ మేనేజ్మెంట్లో not only physiotherapy assistance ఉండడంతో పాటు మనకి కాజెటివ్ ఏంటి, what is root cause. ఇప్పుడు సపోజ్ మనకి నీ జాయింట్ pain ఉన్నా కానీ, డిస్క్ బల్జ్ ఉన్నా కానీ రూట్ కాజ్ ఏంటి, దానికి ఎలా ఐడెంటిఫై చేస్తాం, దాన్ని ఎగ్జామినేషన్ ఉంటుంది, దానికి ఎగ్జాక్ట్గా ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది. And beauty of pain management అంటే దీంట్లో పెయిన్ని మేనేజ్ చేయడం అంటే దాన్ని pain తెలియకుండా చేయడం, లైక్ సర్జరీ లేకుండా, ఎటువంటి కోత లేకుండా మందుల ద్వారా కానీ, లైఫ్ స్టైల్ రీహాబిలిటేషన్తో కానీ, or small minimal invasive interventions ఉంటాయి, లైక్ రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అనడం కానీ, ఇంజెక్షన్స్ ద్వారా కానీ, పిఆర్పి పద్ధతి ద్వారా, ఇలాగ రకరకాలుగా చాలా హైలీ అడ్వాన్స్డ్ స్కిల్ ఉన్న సబ్జెక్టే ఇది pain management. So pain management తోటి చాలా మందికి యంగ్ అడల్ట్స్ నుంచి పెద్దవాళ్ళ దాకా ఎటువంటి సర్జరీ లేకుండా వాళ్ళకి pain నుంచి రిలీఫ్ ఇవ్వడమే pain management.
Okay, fine. So we'll talk about your journey, doctor, of becoming a doctor, and me journey ఎలా ఉండింది and what's the inspiration behind choosing this profession?
Yeah, so మనకి డైలీ చూస్తూనే ఉంటాం చాలా మందికి మనకి బయట ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా చూసినా కానీ కుంటుతూ నడుస్తూ ఉంటారు. ఏమైందమ్మా కుంటుతూ నడుస్తున్నావు, ఎందుకు ఇట్లాగా ఉంటున్నారంటే నాకు ఆపరేషన్కి వెళ్ళే ఉద్దేశం లేదు అంటారు.
అవును.
ఆర్ నడుము పట్టుకుని తిరుగుతూ ఉంటారు, లేకపోతే క్రానిక్గా బెల్ట్ వేసుకుని తిరుగుతూ ఉంటారు. ఎందుకు అంటే నాకు నడుము నొప్పి వస్తుంది, బెల్ట్ వేసుకుంటేనే బాగుంటుంది అంటారు. సో వీళ్ళందరికీ ఆపరేషన్ అంటే భయపడుతున్నారు, లేకపోతే కొంతమందికి స్ట్రోక్ ఉండొచ్చు, బైపాస్ అయి ఉండవచ్చు. సో ఇలాగా కోమార్బిడిటీస్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆపరేషన్ అంతగా అడ్వైజ్ ఉండదు. అంటే రిస్క్ వర్సెస్ బెనిఫిట్ మనం పరిగణలో తీసుకుంటే ఆపరేషన్ రిస్క్ ఎక్కువ ఉంటుంది. బట్ వీళ్ళకి pain relief at least fifty percent తగ్గినా వాళ్ళు డైలీ యాక్టివిటీస్ చేసుకునే గలుగుతారు అనమాట. సో వీళ్ళ కోసము pain management బ్రాంచ్ చూస్ చేసుకున్నాను అనమాట. సో వీళ్ళకి మెయిన్ టార్గెట్ ఏంటి, at least fifty to sixty percent వాళ్ళకి pain relief తగ్గినా వాళ్ళకి డైలీ జస్ట్ వాష్రూమ్కి వెళ్ళడం, వంట చేసుకోవడం, వాళ్ళ సొంత పనులు చేసుకునేలాగా ఉంటే వాళ్ళకి సరిపోతుంది. సో ఇలాగా అబ్జర్వ్ చేసి And before going to next thing, నాది ఎండి అనస్థీషియా బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. సో అనస్థీషియాలో కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఒక surgeon per day one or two surgeries చేస్తారు. అనస్థీషియాలో అట్లీస్ట్ టెన్ సర్జరీస్కి మేము అనస్థీషియా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అనస్థీషియా ఇచ్చే క్రమంలో మనం అబ్జర్వ్ చేసిన అసలు సర్జరీ ఇండికేషన్ ఏంటి, ఈ యంగ్ ఏజ్లో చేయడం సర్జరీ చేయడం ఏంటి, ఓల్డ్ ఏజ్లో సర్జరీ చేయడం ఏంటి, మాకు అనస్థీషియాలో ప్రీ అనస్థెటిక్ చెకప్ ఉంటుంది. సో వాళ్ళకి రిస్క్ స్ట్రాటిఫికేషన్ కానీ, వాళ్ళకి ఎట్లాగా పోస్ట్ సర్జరీ ఎలాగా వాళ్ళు మళ్ళీ నార్మల్గా అవుతారో ఇవన్నీ అసెస్మెంట్ ఉంటుంది. సో ఇవన్నీ పరిగణలో తీసుకుని సర్జరీ లేకుండా, రిస్క్ లేకుండా వాళ్ళకి pain నుంచి రిలీఫ్ వస్తే చాలు అని ఒక అవగాహనతోటి పెయిన్ మేనేజ్మెంట్లోకి రావడం జరిగింది అనమాట.
And me experience so far and అలానే ఆ, మీరు వర్క్ చేసినటువంటి వర్క్ ప్లేసెస్ గురించి.
యా, సో ఆల్మోస్ట్ నేను after my M D five years నుంచి పెయిన్ మేనేజ్మెంట్లోనే ఉన్నాను.
ఓకే.
సో pain management అనేది ఆల్మోస్ట్ అనస్థీషియా నుంచే మనకి ఒక సిస్టర్ బ్రాంచ్ లాగా స్టార్ట్ అవుతుంది. సో దీంట్లో మనకి అల్ట్రాసౌండ్ గైడెన్స్ ద్వారా లేకపోతే ఎక్స్రే మిషన్ ద్వారా చూసుకుని నర్వ్ బ్లాక్ చేయడం కానీ, pain పాత్వేని బ్లాక్ చేయడం, ఇలాగా మనకి ఎండి అనస్థీషియా నుంచే మన జర్నీ స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో బేసికల్లీ ఎండి అనస్థీషియా అనేది బెంగళూరులో చేశాను. It's Bengaluru medical college అని.
Okay.
It's esteemed government institute. And then after that I worked in E S I Medical College మన సనత్ నగర్లో. So from there I started my journey into the pain medicine. తర్వాత I did one year fellowship in my pain management. So all India ఎగ్జామ్లో ఉంటుంది ఐఏపిఎం అని. So it is a esteemed or prestigious degree అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది అవగాహన ఉండదు, చాలామంది దీంట్లో ఎలిజిబిలిటీ కూడా ఉండదు అనమాట. సో ఆల్ ఇండియా ఎగ్జామ్ ద్వారా మళ్ళీ కౌన్సిలింగ్ అవన్నీ అయ్యాక మనకి సీట్ అలాట్ అవుతుంది. తర్వాత one year full time fellowship చేశాక then I started my practice. Practice almost five years నుంచి I'm into pain management as yeah as a consultant in various super speciality and multi speciality hospital across Hyderabad.
Oh, since five years.
And నేను రీజనల్ డిస్ట్రిక్ట్స్కి వెళ్తూ ఉంటాను, లైక్ వరంగల్కి కానీ ఆర్ నేబరింగ్ స్టేట్స్ కూడా వెళ్తూ ఉంటాను, కర్ణాటకలో బీదర్ అని చెప్పేసి, గుల్బర్గా. సో అలాగా విజిట్ చేస్తూనే ఉంటాను. So my idea is to see a pain free life for all individuals అన్నమాట.
That's great to hear. Yeah.